హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం. ఇదండి సంగతి. ఈ వారం టాపిక్ విషయానికి వస్తే, చాలామంది రైతు సోదరులు కూడా గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీలలో స్టాకు పెట్టిన రైతు సోదరులు కావచ్చు, ఇతరత్ర టోటల్గా రైతు సోదరులు కొంతమంది గుంటూరు మిర్చి యార్డుకు వచ్చిన రైతు సోదరులు కావచ్చు, మిగతా అటు తెలంగాణ, ప్రకాశం, పల్నాడు, గుంటూరు రైతు సోదరులందరూ కూడా మిర్చి ధరలు ఇంతేనా, ఐదారు రకాలకు తప్పితే మిగతా సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్ అయితే పొజిషన్ సరిలేదండి, ధరలు ఇంతేనా, కొంచెం మీ వీడియో ద్వారా తెలియచేయండి అని చెప్పడం జరిగిందండి. వాళ్ళు అడుగుతున్నారు. వారు అడిగిన దానికి రైతు సోదరులు నేను కూడా కొంతమంది ఎగుమతి ఇతర దేశాలకు కావచ్చు, మన దేశంలోని ఇతర రాష్ట్రాలకి ఎగుమతి చేసే వ్యాపారస్తులను కొంతమేర నేను కలిసి అసలు ఏంటండి మార్కెట్ ధరల పరిస్థితి ఏంటి కొంచెం తెలియచేయండి అని చెప్పేసి వాళ్ళని అడగటం ద్వారా వాళ్ళు కొంత విచార వాళ్ళని విచారించి కొంత సమాచారాన్ని సేకరించి రైతు సోదరులకి తెలియజేయడం జరుగుతుందండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్ వెళ్ళే ముందు ఎప్పట్లాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తుంది ఇక్కడ సమాచారం. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే ఈ మార్కెట్ ధరల సమాచారం సంబంధించి ఆ Teja, Romi two six, shark three four one, two seven three కొన్ని రకాలు మార్కెట్ అయితే స్టడీగా నడుస్తుందండి. ఇంకా సీడు రకాలకు సంబంధించి సేల్స్ పరంగా స్లో మూమెంట్ ఉంది. అలా ఎందుకు జరుగుతుంది అనే దాన్ని నేను ఎగుమతి వ్యాపారస్తుల్ని ఇక్కడి నుంచి కొని పార్టీలకి అటు తమిళనాడు కావచ్చు, కేరళ, అటు కర్ణాటక, మహారాష్ట్ర ఇటువైపు ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుంటే మన మన దేశంలోని ఇతర రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ పరంగా మరేంటని పొజిషన్ అంటే వాళ్ళు కొంతమంది వ్యాపారస్తులు చెప్పిన విధానం బట్టి ఏమండి చాలామంది కూడా వ్యాపారస్తులు సీజన్ల సీజన్లో మేము కొనిపెట్టిన మిర్చి బస్తాలు అక్కడ మన గుంటూరులో కోల్డ్ స్టోరేజ్లో ఎట్టాగా స్టాకులు పెడుతున్నారో రైతులు, వాళ్ళు కూడా మేము ఎక్స్పోర్ట్ చేసిన సరుకుని వాళ్ళు కూడా అక్కడ మహారాష్ట్ర కావచ్చు, గుజరాత్ కావచ్చు, ఇతరత్ర రాష్ట్రాలు అన్నీ కూడా కోల్డ్ స్టోరేజ్లో స్టాకులు పెట్టుకొని తమ దగ్గర ఉన్న సరుకుని ఇప్పుడైతే అయ్యే ఉపయోగించుకుంటున్నారండి. అందుకనే మనకి ఎక్స్పోర్ట్ పరంగా పెద్దగా ఆర్డర్లు రావట్లేదు.
వాళ్ళ దగ్గరున్న సరుకు అయిపోతే కానీ మళ్ళీ మాకు ఆర్డర్స్ అనేది రావటం జరుగుతుంది. ఆర్డర్స్ వచ్చినప్పుడు సేల్స్ ముందు రేటు విధంగా చూసుకుంటే కాకుండా సేల్స్ అనేది ముందు మిర్చి సేల్స్ అనేది మాకు సీడ్ రకాల ఆర్డర్ వస్తుంది. ఆర్డర్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ అనేది మనకి పొ పొజిషన్ అనేది అర్థమవుతుంది. పెరిగిద్దో పెరగదో అనేది మాత్రం చెప్పలేం, కానీ ఆర్డర్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీకు తెలియని విషయం ఏం కాదు, పెరుగుతుందండి. కాకపోతే మేము ఎక్స్పోర్ట్ చేసిన బస్తాలు ఆ ఆ రాష్ట్రాల్లో కోల్డ్ స్టోరేజ్లో నిల్వ ఉంచుకొని వాళ్ళు ఉపయోగించడం జరుగుతుంది అనేది వాళ్ళు చెప్పిన విధానం. కొద్ది గొప్ప మాత్రమే మేము ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుందండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇతర దేశాలకు కూడా భారీగా ఇతర దేశాలకు అయ్యే ఎక్స్పోర్ట్ రకాలు, అది తేజ కావచ్చు, థర్టీ ఫోర్ కావచ్చు, బ్యాటింగ్ రకాలు కావచ్చు, అనుకున్నంతగా ఎక్స్పోర్ట్ అనేది మాకు ఆర్డర్స్ రావట్లేదండి. కొద్ది గొప్ప ఆర్డర్స్ వస్తున్నాయి, ఆర్డర్స్ని మేము ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. అంతేగాని సేల్స్ పరంగా అయితే తమ దగ్గరున్న సరుకులు ఇట్లా అని చెప్పడం జరిగిందండి. దానితోడు వాళ్ళు చెప్పిన ఇంకొకటి కూడా, అటు పంజాబ్ రాష్ట్రంలో, మన రాష్ట్రాల్లో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క టైంలో పంట ఉత్పత్తి అవుతుంటుందండి మిర్చి. పంజాబ్ రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు మిర్చి ఉత్పత్తి అవుతుంది, ఇప్పుడు మిర్చి తీసుకురావడం వస్తుంది ఆ దేశం రాష్ట్రంలో. కాబట్టి కొంతమంది వ్యాపారస్తులు అక్కడున్న ఆ పంజాబ్ రాష్ట్రం కానీ మిగతా రాష్ట్ర వ్యాపారస్తులు కొత్త పంటకి కొద్దిగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి కొత్త పంట అక్కడ ధరను బట్టి, ఇక్కడ మన గుంటూరు మార్కెట్లో ధరలు ఎలాగుంది, అక్కడ కొత్త పంట ధరలు ఎలాగా అక్కడ అని చెప్పేసి వాళ్ళు కొంత అక్కడ వచ్చే పంజాబ్ నుంచి వచ్చే మిర్చిని కొనటం జరుగుతుందండి. అంతేగాని ఇక్కడ ఎక్స్పోర్ట్ పరంగా అయితే మాకైతే ఆర్డర్లు పెద్దగా ఉండట్లేదు, పెద్దగా రావట్లేదండి ఆర్డర్లు. వచ్చిన ఆర్డర్లు కొద్దో గొప్ప మాత్రమే వస్తున్నాయి, మేము అవి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. కేవలం సీజన్లో కొనిపెట్టిన స్టాకులు ఉండటం వల్ల ఆ స్టాకులు పూర్తి అయితే కానీ మళ్ళీ ఎక్స్పోర్ట్ అనేది రాదు. ఎప్పుడంటే చెప్పలేమండి, కొద్దిగా టైం పట్టవచ్చు, ఎంత టైం పట్టిద్ది అని చెప్పలేం జరుగుతుంది. కొంత ఒక పక్క పంజాబ్ రాష్ట్రం నుంచి కొంత మిర్చి అక్కడ కూడా పదివేల నుంచి సీడ్ రకాలు పద్నాలుగు వేలు దాకా పదిహేను వేలు లోపు అయితే ధరలు అందుబాటులో ఉండయి. అక్కడ కూడా వ్యాపారస్తులు కొని ఎక్స్పోర్ట్ చేయటం, మిగతా రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ రావడం జరుగుతుందండి. అంతకుమించి ఇక్కడ ఏం లేదండి అని చెప్పడం జరుగుతుంది. మిగతా రకాలు చూసామండి. కాకపోతే ఏ రకాలకైనా మిర్చి రకాలకనేది కొంచెం మూమెంట్ అనేది ఎక్స్పోర్ట్ పరంగా, సేల్స్ పరంగా సేల్స్ పరంగా కొనటం అంతగా అనుకూలత లేదు.
మార్కెట్ కూడా అంతగా స్పీడుగా సేల్స్ అనేది మార్కెట్ ధరలు కూడా అంత పసలేదండి. యావరేజ్గా మార్కెట్ అనేది అట్టా సాగిపోతుంది. ఏదేమైనా మళ్ళా ఎక్స్పోర్ట్ పరంగా వస్తే కనుక కొంత పంట ఇప్పుడు కర్ణాటక సంబంధించి కొన్ని బ్యాడిగి రకాలు ఇటు వస్తుంటాయి, అక్కడి నుంచి కొన్ని ఇటు పంపిస్తుంటారు పార్టీలు మనకెళ్ళి. ఇక్కడి నుంచి కూడా సీడ్ రకాలు మేము కూడా తమిళనాడు కావచ్చు, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, ఇతరత్ర రాష్ట్రాలకి సీడ్ రకాలకు సంబంధించి మేము ఇటు కొని పంపించడం జరుగుతుంది. అట్లాగా జరుగుతుందండి వ్యాపార లావాదేవీలు. ఇక్కడ మేము స్టాకులు పెట్టి ఇక్కడ పంపించేదే ఉండదు. ఎప్పటికప్పుడు కొని పంపించిన స్టాకులు అనేవి అక్కడ వ్యాపారస్తులు అక్కడ కోల్డ్ స్టోరేజీలు అక్కడ కూడా కోల్డ్ స్టోరేజీలు వాళ్ళు పెడతాం జరుగుతుంది. వాళ్ళు అన్సీజన్లో ఆ పంట ఆ స్టాకులు పెట్టుకున్న మిర్చిని ఉపయోగిస్తారు. ఆ మిర్చి అయిపోయిన తర్వాత మనకు ఆ మాకు ఆర్డర్లు వస్తున్నాయని చెప్పడం జరిగిందండి. ఇదండి టోటల్గా అయితే వ్యాపారస్తులు నేను కొంతమంది రైతులు సలహా మేరకు, సూచనల మేరకు నేను సమా నేను సేకరించిన సమాచారం ప్రకారం వాళ్ళు చెప్పిన విధానం అయితే ఈ విధంగా ఉందండి. ఏదేమైనా అక్కడ వచ్చే ఆర్డర్లు బట్టి వ్యాపార లావాదేవీలు జరుగుతుంటాయి అనే విషయం మీకు తెలిసిందే. ఇట్లాంటి అప్డేట్లు ఇస్తూనే ఉంటుంటాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురు షేర్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోవద్దు. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.